హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome to my channel Neelu's cooking and more. ఈరోజు నేను బెల్లం మరియు గోధుమ పిండితో టేస్టీ టేస్టీ గవ్వలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 500 గ్రాముల గోధుమ పిండి, 50 గ్రాముల Bombay ravva, చిటికెడు ఉప్పు, చిటికెడు వంట సోడా, పావు కప్పు నెయ్యి వేసుకొని నెయ్యి మొత్తం పిండికి బాగా కలిసేలాగా కలుపుకుందాం. కలుపుకొని పిండి ముద్ద కడుతుందో లేదో చూసుకుందాం. పిండి ముద్ద కడితే నెయ్యి సరిపోయినట్టు, పిండి బాగా కలిసినట్టు అని అర్థం. ఇప్పుడు పిండిలో కొంచెం కొంచెం నీళ్లు వేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకుందాం. పిండిని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టుకున్న తర్వాత పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని గవ్వల చెక్క తీసుకొని గవ్వల చెక్క మీద గవ్వలని ఒత్తుకుందాం. ఒత్తుకున్న గవ్వలన్నిటినీ పక్కన పెట్టుకొని ముందు పొయ్యి వెలిగించుకొని పొయ్యి మీద బాండీ పెట్టి అందులో నూనె వేసుకొని గవ్వలన్నిటినీ ఫ్రై గవ్వలన్నీ ఒకేసారి వేసుకొని ఫ్రై చేసుకుందాం. Low to medium flame మీద గవ్వలన్నిటినీ బాగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుందాం. హై ఫ్లేమ్ మీద గవ్వలని ఎప్పుడూ కుక్ చేసుకోకూడదు. హై ఫ్లేమ్ మీద కుక్ చేసుకుంటే పైన కలర్ వచ్చేసి లోపల పచ్చిగా పిండి పిండిగా ఉండిద్ది. అందుకని లోపల లో ఫ్లేమ్ మీదే గవ్వలని ఎప్పుడు కుక్ చేసుకుంటే పైన గోల్డెన్ కలర్ వచ్చి లోపల గవ్వలు బాగా కుక్ అవుతాయి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంతసేపు కుక్ చేసుకుందాం. ఇప్పుడు బెల్లం పాకాన్ని రెడీ చేసుకుందాం. బెల్లం పాకం కోసం ఒక బాండీ తీసుకొని అందులో 500 గ్రాముల బెల్లాన్ని వేసుకొని ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకుందాం.
బెల్లం కరిగిన తర్వాత అందులో యాలకుల పొడి వేసుకుందాం. యాలకుల పొడి వేసుకున్న తర్వాత బెల్లం పాకాన్ని అయితే ఫిల్టర్ చేసుకుందాం. ఎందుకంటే బెల్లంలో డస్ట్ పార్టికల్స్ ఉంటాయి కాబట్టి ఒకసారి అయితే ఫిల్టర్ చేసుకుందాం. ఫిల్టర్ చేసుకున్న బెల్లం పాకాన్ని మళ్ళీ పొయ్యి మీద వేసి లేత తీగ పాకం వచ్చేలాగా కలుపుకుందాం. మధ్య మధ్యలో ఒక్కోసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. మాకు అది తీగ పాకం వచ్చిందా లేదా అని చెప్పి చూసుకుంటూ ఉందాం.
ఫ్లేమ్ చిన్నగా పెంచుకుంటూ ఉండాలి.
మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని పాకాన్ని అయితే రెడీ చేసుకుందాం. ఇప్పుడు నాకైతే తీగ పాకం అయితే వచ్చింది. ఇప్పుడు నేను ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గవ్వలన్నిటినీ బెల్లం పాకంలో వేసుకొని పాకం అంతా గవ్వలకి పట్టేలాగా కలుపుకుంటాను. కలుపుకుంటూ ఒక 2 మినిట్స్ అయితే లో ఫ్లేమ్ మీద పెట్టుకొని పాకం అంతా గవ్వలకి పట్టేలాగా కలుపుకొని ఇంకా అయితే స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఆఫ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇంకా గవ్వలన్నిటినీ చల్లారడానికి పక్కన పెట్టేస్తాను. పక్కన పెట్టుకున్న తర్వాత నా గవ్వలు అయితే చల్లారిపోయినాయి. ఇప్పుడు చిన్నగా ఒక్కొక్కటిగా విడదీసుకుంటాను. విడదీసుకుందాం. ఒక్కొక్కటిగా విడదీసుకొని అయితే మన పిల్లలు పెద్దలు అందరూ టేస్టీ టేస్టీగా ఎంతో ఇష్టంగా తినే బెల్లం గవ్వలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు డబ్బాలో వేసుకొని పిల్లలు స్కూల్కి స్నాక్స్ బాక్స్లో కూడా పంపించవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.